హాయ్ అండి, క్యాస్ట్ ఐరన్ దోశ ప్యాన్ తీసుకున్నాను. దాన్ని నిన్న సీజనింగ్ చేశానని చెప్పాను కదా. ఈ రోజైతే దోశలు వేస్తున్నానండి. ఫస్ట్ దోశ అయితే చాలా బాగా వచ్చింది. ఇక మళ్ళీ నేను దానికి అంటుకుపోయిందనేసి ఆయిల్ రాసి ఆనియన్ స్ప్రెడ్ చేసి సెకండ్ దోశ వేసాను. దాన్ని తిరిగేసేసరికి ఇలా అయిపోయిందండి. మళ్ళీ దీన్ని నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ ఆయిల్తో శుభ్రం చేసేసి మళ్ళీ థర్డ్ దోశ వేసానండి. ఇది కూడా ఇలాగే అయిపోయింది. మళ్ళీ ఉల్లిపాయతో క్లీన్ చేసేసి ఒకసారి దీన్ని శుభ్రంగా కడిగేశాను చల్లారిన తర్వాత. ఇక దీనికి ఉన్న వాటర్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి అది వేడెక్కిన తర్వాత కొంచెం నూనె వేసానండి. ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయతో మొత్తం స్ప్రెడ్ చేసి దోశ వేసానండి. నాలుగో దోశ ఇది కూడా ముక్క ముక్కల కిందనే వచ్చిందండి. ఐదో దోశ వేసాను, మళ్ళీ పాడైపోయింది. మళ్ళీ క్లీన్ చేసి ఆరో దోశ వేసాను. ఇది కొంచెం పర్వాలేదు, బాగానే వచ్చింది. ఏడో దోశ చూసారా, భూచక్రంలాగా వచ్చింది, ఇది బాగానే వచ్చింది. ఎనిమిదో దోశ కొంచెం పెద్దగా వచ్చింది కదా, ఇది బాగానే వచ్చింది. ఇక తొమ్మిదో దోశ, వావ్, మొత్తం దోశ పైన అంతా స్ప్రెడ్ అయిపోయి చాలా బాగా వచ్చింది. ఇక అన్ని దోశలు బాగా వచ్చాయి.